హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన single floor semi individual houses సేల్కి వచ్చాయండి విజయనగరం పద్మావతి నగర్ ఏరియాలో. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, సెల్లార్ వచ్చేసరికి కంప్లీట్గా కార్ పార్కింగ్ ఏరియా అండి. అలాగే లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉంది.
ఫ్రెండ్స్, మంచి ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం పద్మావతి నగర్ దగ్గరలో ఈ ఫ్లాట్ అయితే అవైలబుల్. కంప్లీట్గా 183 గజాల్లో 4 ఫ్లోర్లతో G+3 building అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ధరంపూర్ రోడ్లో వస్తుంది ఫ్లాట్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఫ్లాట్ అవైలబుల్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అయితే సేల్ అయిపోయిందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉంది. అది చూడడానికి వెళ్దాం రండి. కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ అండి. 1800 SFT వస్తుంది ఫ్లాట్ వచ్చేసరికి. కంప్లీట్గా ఈ ఏరియా వచ్చేసరికి బాల్కనీ ఏరియా అండి. ఎంట్రన్స్లో బాల్కనీ అనమాట. కంప్లీట్గా బాల్కనీ ఏరియా ఇచ్చారు. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి సెట్ బ్యాక్స్లో చాలా పెద్ద బాల్కనీ ఇవ్వడం అయితే జరిగిందండి కంప్లీట్గాను. లాస్ట్లో వచ్చేసరికి వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా కామన్ వాష్రూమ్ అనమాట. ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మీకు 6 పర్సన్ లిఫ్ట్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదండి 6 పర్సన్ లిఫ్ట్. చాలా మంచి బ్రాండెడ్ కంపెనీతో లిఫ్ట్ ఇచ్చారండి. ఎంట్రన్స్లో డైనింగ్ కమ్ హాల్ అండి. ఇది కంప్లీట్గా డైనింగ్ హాల్ అయితే చాలా చాలా పెద్దదండి. బిగ్ సైజు 1800 SFT వస్తుంది. విత్ కంప్లీట్గా ఫాల్ సీలింగ్తో రెడీగా ఉందండి. 1 మంత్లో రెడీ చేసి ఇచ్చేస్తారు. కంప్లీట్గా వైరింగ్ అయితే ఫినిష్ అయిపోయిందండి. పెయింటింగ్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. కంప్లీట్గా డైనింగ్ హాల్ అండి. అలాగే ఈశాన్య మూల పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇది పూజా రూము. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ఈశాన్య మూల అయితే పూజా రూమ్ ఇవ్వటం జరిగింది. అలాగే ఆగ్నేయ మూల కిచెన్ అయితే ఇవ్వటం జరిగిందండి. కిచెన్ కూడా చాలా చాలా పెద్దది. కిచెన్ అయితే ఇదండి కంప్లీట్గాను. కిచెన్ ఏరియా చాలా చాలా బిగ్ సైజ్ అనమాట. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా కిచెన్లో ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గాను సీలింగ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ప్రజెంట్ పెయింటింగ్ వర్క్ అయితే బ్యాలెన్స్ ఉంది. ఇదండి కంప్లీట్గా కిచెన్ ఏరియా.
కిచెన్లో అటాచ్డ్గా యూటిలిటీ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇవి వచ్చేసరికి సెల్ఫ్స్ అండి. సెల్ఫ్స్ అయితే చాలా చాలా పెద్దవి, చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇవ్వటం జరిగిందండి కార్నర్లో. యూటిలిటీ స్పేస్ అయితే ఇదండి. రైట్ సైడ్లో యూటిలిటీ స్పేస్ అయితే ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా డిజైన్ చేశారు యూటిలిటీ స్పేస్ వచ్చేసరికి. ఇదండి కంప్లీట్గాను. ప్రజెంట్ అయితే గ్రౌండింగ్ వర్క్ అయ్యింది. టైల్స్ గట్రా బ్యాలెన్స్ ఉన్నాయండి. చుట్టూ చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉందండి ఈ ఫ్లాట్కి.
ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చేసరికి కంప్లీట్గా G+3 building అండి. అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఈ బిల్డింగ్ చుట్టూ ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అయితే అద్భుతంగా డెవలప్ అయ్యి ఉన్నాయండి. కంప్లీట్గా కార్ పార్కింగ్ అండ్ లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉంది. కంప్లీట్గా EAST FACING వస్తుందండి. బిల్డింగ్ అయితే అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇదండి కంప్లీట్గా మీకు మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసరికి వాష్రూమ్లో కొన్ని పాయింట్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసి ఇస్తారండి. కంప్లీట్గా మీకు రిజిస్ట్రేషన్ టైంకి కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు ఫ్లాట్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. 1800 SFTలో ఈస్ట్ ఫేసింగ్తో అద్భుతంగా ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. అలాగే ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా సెల్ఫ్స్ కానీ అలాగే ఫాల్ సీలింగ్ కానీ చాలా మంచిగా డిజైన్ చేశారు గెస్ట్ బెడ్రూమ్లో కూడా. అలాగే గెస్ట్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఓన్లీ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే గెస్ట్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇదండి కంప్లీట్గా కామన్ వాష్రూము.
ఓవరాల్గా 3 వాష్రూమ్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. అవుట్ సైడ్లో మీకు కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగింది.
ఫ్రెండ్స్, ఈ G+3 building వచ్చేసరికి 183 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్తో 1800 SFT వస్తుందండి. యూడిఎస్ వచ్చేసరికి 46 గజాలు వస్తుందండి ప్రతి ఒక్క ఫ్లాట్కిను. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
అలాగే 1st ఫ్లోర్లో మనకి సేల్కి ఉందండి, అవైలబుల్ ఉంది. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ప్రైజ్ వచ్చేసరికి మీకు కంప్లీట్గా 52 lakhs చెప్తున్నారండి. 1800 SFT అన్నమాట. SFT cost వచ్చేసరికి 3000 చెప్తున్నారు. ఓవరాల్గా 52 lakh ఇస్తాను అంటున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. ఓవరాల్గా 52 lakhs చెప్తున్నారు. SFT cost వచ్చేసరికి 3000 అనమాట. 1800 SFT వస్తుంది. EAST FACING అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.